అన్న నమస్తే. రీసెంట్గానే పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించారు. ఇవాళ నుంచే షురూ అయినట్టుంది భారీ చేరికలతో.
లేదు, కార్యాలయం ఎప్పుడైతే ప్రారంభించినాం కదా దానికన్నా ముందు నుంచే మేము ఫీల్డ్లో ఉన్నాము, ఆ పని చేస్తున్నాము. చాలా కార్యకర్తలు మా వెంబడి ఉన్నారు. మేము ఖచ్చితంగా ఇట్లనే ప్రజల మధ్యలో ఉంటాము, పనులు చేసుకుంటూనే పోతాం మనం.
అండ్ ఇప్పటికే GHMC ఆఫీస్లో కమిషనర్ని కలుస్తూ ఉన్నారు. Kondapur Division వ్యాప్తంగా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల పైన కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టట్లేదని చెప్పి మీరు ఆరోపిస్తూ ఉన్నారు. నిజంగానే అట్లాంటి పరిస్థితులు ఉన్నాయా?
నేను మీకు ఈ వీడియో ఫోటోలతో సహా మీకు వాట్సాప్ చేస్తున్నా, మీరు చూడొచ్చు. ఎందుకంటే ఇక్కడ డ్రైనేజ్ సమస్య చాలా పెద్దగా ఉంది, మరియు మంజీరా వాటర్ రావటం లేదు, ఇట్లాంటి చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడైతే కరెంట్ ఉంది కదా అక్కడ పోల్స్ కూడా లేవు. ఇది చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మేము మొన్న ప్రజావాణిలో మున్సిపల్ ఆఫీస్లో కూడా ఇచ్చినాము, అట్లనే మన MHWSB బోర్డులో కూడా మేము అప్లికేషన్ ఇచ్చినాము. ఎందుకు చెప్తున్నా అంటే మన కేసీఆర్ ఉన్నప్పుడు 46 ఫ్లైఓవర్ కట్టినారు. ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, మీ దుబాయ్ ఎవరైనా వెళ్తే ఒక్కసారి దుబాయ్ ఎట్లా ఉంది కదా దానికన్నా బెస్ట్ ఇక్కడ ఉంటుంది. మీరు ఎప్పుడైనా సాయంత్రం పూట మీ పిల్లలతోని ఎప్పుడైనా మీకు విహారయాత్రకు వెళ్ళాలని అనుకుంటే మీరు ఒక్కసారి కేబుల్ బ్రిడ్జ్ దగ్గర పోయి అక్కడ వ్యూ ఒక్కసారి చూడండి. దుబాయ్ ఏం పనికిరాదు, దానికన్నా మంచిగా ఎంత డెవలప్మెంట్ చేసినారంటే అంత డెవలప్మెంట్ చేసినారు. ఎవరు చేసినారు? ఖాళీ ఇది కేసీఆర్, కేటీఆర్, మన బీఆర్ఎస్ ప్రభుత్వం. అందుకే మేము ఇప్పుడు ఇది హైటెక్ సిటీ చెప్తున్నాం, కానీ ఇక్కడ మీరు కొండాపూర్లో ఎన్ని సమస్యలు ఉన్నాయంటే కొన్ని దగ్గర సీసీ రోడ్ కూడా లేవు, ఇంకా మట్టి రోడ్లే ఉన్నాయి. డ్రైనేజ్ సమస్య, మన రాఘవేంద్ర కాలనీలో మొన్న పోయినాం, పోయి అక్కడ మొత్తం నీళ్ళు ఎట్లా పొంగుతున్నాయంటే 200 మీటర్స్ వరకు అంత దూరం నీళ్ళు వెళ్తున్నాయి. చాలా వాసన, ఇంత చండాలంగా ఉందంటే అంత చండాలంగా ఉంది. మేము పోతున్నాము, ప్రజావాణిలో ఇస్తున్నాము, మున్సిపాల్లో కలుస్తున్నాము, బోర్డుకి కలుస్తాము. ఖచ్చితంగా మేము ప్రజల మధ్యలో ఉంటాము. వాళ్ళకి ఏ అసౌకర్యం ఉన్నా మేము పోయి అక్కడ ఫైట్ చేస్తాం.
ఈరోజు ఎవరెవరు జాయిన్ అయ్యారండి? వడ్డెర సంఘానికి సంబంధించిన నాయకులు వచ్చారని మీరు చెప్తా ఉన్నారు.
వడ్డెర సంఘం నాయకులు ఆయన 150 మందితో ఈరోజు భారీ ఎత్తున మన బాలరాజన్న అని ఉన్నాడు, ఈయననే వాళ్ళకి ప్రెసిడెంటు. భారీ ఎత్తున ఎంత ఉత్సాహంగా వచ్చి జాయిన్ అయ్యిందంటే మాకు కూడా చాలా సంతోషం కనబడింది. ఈయన కేసీఆర్ పథకాలకు చూసి, బీఆర్ఎస్ పార్టీ పని చేసిన విధానం చూసి అయినా ఎంత సంతోషపడి జాయిన్ అయిందంటే ఇంకా నేను చెప్పేది లేదు, చాలా సంతోషం ఉంది.
ఫైనల్గా సాయిబాబా గారు చెప్తూ ఉన్నారు, మొన్న వచ్చినప్పుడు ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఎవరైతే కష్టపడి గ్రౌండ్లో ఉంటారో వాళ్ళకే GHMC ఎన్నికల్లో టికెట్లని. సరే, ఆశించడంలో తప్పు లేదు, మీరు నాయకుడిగా ఉన్నప్పుడు కష్టపడి తెచ్చుకోగలుగుతారా?
ఇప్పుడు ఇది ఎట్లుందంటే మేము కష్టమైతే పడుతున్నాము. ఇంకా మా కృష్ణరావు సార్ ఆయన ఆశీస్సులు, మన సాయిబాబా అన్న ఆశీస్సులు మా మీద ఉంటే ఖచ్చితంగా టికెట్ వస్తుంది. మేము కష్టపడుతున్నాం కాబట్టి మాకు టికెట్ వస్తుందని ఆశిస్తున్నా. వస్తే నేను ఖచ్చితంగా నిలబడతా, నిలబడాలని ఉంది నాకు. ఇంత పెద్ద ఇంత భారీ ఎత్తున మనం ఏదైతే జనాల మధ్య పోయి ప్రోగ్రామ్ చేస్తున్నాము, వాళ్ళకి కలిసిమెలిసి పని చేసి నేను ఆశిస్తున్నా.
సో ఇది ఓవరాల్గా శేర్లింగంపల్లి నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ చాలా బలంగా ఉందని చెప్పి మరోసారి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు సాయిబాబా గారు. అదేవిధంగా ఈరోజు భారీ జాయినింగ్స్ జరిగినాయి కొండాపూర్ డివిజన్లో Alauddin Patel ఆధ్వర్యంలో. కాంగ్రెస్ 2 ఏళ్ల పాలన చూసి ప్రజలు విసుగు చెంది చాలామంది ఇతర పార్టీల నాయకులు కూడా మాతో టచ్లో ఉన్నారు. ఖచ్చితంగా శేర్లింగంపల్లిలో ఒకవేళ బై ఎలక్షన్ వస్తే బీఆర్ఎస్ జెండా ఖచ్చితంగా మళ్ళీ ఎగరబోతుందని చెప్పి ఇక్కడ ఉన్న నాయకులు చెప్తున్నారు. Video journalist Sanjeetha Gopikrishna, News16 Kondapur division నుంచి.